ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో మరో భారీ పేలుడు, భారీగా మృతులు, పరిస్థితి దారుణంగా ఉంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలా ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బాణాసంచా కర్మాగారంలో మరో భారీ పేలుడు సంభవించిన ఘటన ఇవాళ ఉదయం తమిళనాడులో చోటు చేసుకుంది. నిన్నటి రోజున హైదరాబాదు పరిశ్రమలో అత్యంత భారీ పేలుడైతే సంభవించింది. 30 మంది దాకా మృతి చెందారు. ఆ ఘటన ఇంకా తెరకముందే తమిళనాడు రాష్ట్రంలో మరోసారి భారీ పేలుడు సంభవించింది. వివరాల్లోకి వెళ్తే శివకాశీలోని ఓ బాణాసంచా తయారీ పరిశ్రమలో మందుగుండు సామాగ్రి మిక్స్ చేస్తుండగా ఉన్నట్టుండి భారీగా పేలుడు సంభవించింది. ఈ దుర్ఘటనలో మొత్తం ఇద్దరు మహిళలతో సహా 5గురు స్పాట్లో కన్నుమూశారు. అంటే అక్కడికక్కడే 5గురు చనిపోయారు. అందులో ఇద్దరు మహిళలు కూడా ఉన్నారని చెప్తున్నారు. అంతేకాకుండా మరో నలుగురు పరిస్థితి అత్యంత విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. పేలుడు దాటికి మొత్తం 3 గదులు పూర్తిగా ధ్వంసమయ్యాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అక్కడ ఏ రేంజ్లో అక్కడ పేలుడు సంభవించిందని. 3 గదులంతా పూర్తిగా ధ్వంసమైపోయాయట. ఇక స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు రంగంలోకి దిగిన పోలీసులు క్షతగాత్రులను వెంటనే చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు. స్పాట్లో సహాయక చర్యలు కొనసాగుతున్నట్లుగా పోలీసులు అయితే వెల్లడించారు. అయితే ఇంకో నలుగురు పరిస్థితి కూడా విషమంగానే ఉందని చెప్తున్నారు. ఇది శివకాశిలోని బాణాసంచా తయారీ పరిశ్రమలో అయితే కనుక మందుగుండు సామాగ్రి మిక్స్ చేస్తుండగా ఈ భారీ పేలుడైతే సంభవించిందని చెప్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.